రేయనక పగలనక ఎండనక వాననక వాదనక వరదనక రాయనక రప్పనక దుమ్మనక దుబ్బనక ముళ్ళనక ముంపనక పురుగనక పామనక కోడి కూత కుయ్యగానే నాగలెత్తి పొలం చేరి సాలు పట్టి కొండ్ర వేసి దుక్కి దున్ని తుగా లేసి నీరు పెట్టి తమ్ము చేసి విత్తు నాటి పైరు పెంచి పస్తులుండి పుస్తలమ్మి మందు జల్లి కలుపు తీసి కాపు కాచి ముసలి ముతక అమ్మా నాన్న పిల్ల జల్ల ఇల్లంతా ఏకమై కోత కోసి కుప్ప నూర్చి బస్తా కెత్తి బండి కట్టి పట్నం తెచ్చి మిల్లుకొచ్చి బేరమాడి కాటా కెత్తి పైకమెంతో లెక్క కట్టి కళ్ళ కట్టి కట్ట కట్టి పక్కనెట్టి అలసటింత తీర్చాలని అరకప్పు టీ అడిగితే ఆరుగాలం రైతు బిడ్డ నెత్తురంత చెమట చేసి ఎనకేసిన సొమ్ముని వెనక్కి తిరిగేలోపు కాజేయడానికి నీకెన్ని గుండెలు బే?
దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతూ ఉంటే, తలుచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగలిగే సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికి తల వంచేస్తే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏది ఆగకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీలు లేదు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలే ఎగసి ఎగసి పడుతూ ఉంటే, తలుచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగలిగే సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికి తల వంచేస్తే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏది ఆగకూడదు.